Hi friends, welcome to my channel my family diary. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే మీకు కనుక నా వీడియోస్ ఇంకా రెసిపీస్ నచ్చుతున్నట్లయితే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇంక ఇక్కడైతే ఇవాళ నేను Chepala pulusu pithala fry అయితే చేస్తున్నానండి. నోరు ఏం బాగాలేదు, వేడిగా Chepala pulusu రాగి సంగటి చేసుకుందాం అనుకున్నాను, కానీ ఇంకా రాగి సంగటి అయితే చేయలేదు. Chepala pulusu pithala fry అనమాట. సో పీతలు సిరి గారివి. సిరి గారికి పీతలు ఒకసారి నేను pithala fry వీడియో పెట్టా కదా, అప్పటి నుంచి పీతలు చేసుకోవాలనిపిస్తుందంట. కానీ పాపం వాళ్ళ ఇంటి దగ్గరికి పీతలు రాలేదని చెప్పారు. సరే అని నేను తీసి పెట్టా, తను వచ్చి తీసుకుంటా అన్నారు. కానీ నేను ఎలాగో Chepala pulusu వండుతున్నాను కదా అని ఆ పీతలు కూడా ఫ్రై చేసేసాను అనమాట. తను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు, టేస్ట్ కూడా చాలా బాగుందండి అన్నారనమాట. నాకేంటంటే జలుబు చేసింది కదా, తెలియట్లా, అంటే ఉప్పు కారాలు కరెక్ట్గా సరిపోయాయా లేదా అని, స్మెల్ కూడా రావట్లేదు, టేస్ట్ కూడా పోయింది. అయినా సరే ఆ అంచనాగా ఎప్పుడు చేస్తాను కదా అలాగే చేసేసాను. నాకు కొంచెం టెన్షన్ ఉండింది ఎలా ఉందో అని చెప్పి, కానీ కాల్ చేసి చెప్పారు చాలా బాగుందండి అని చెప్పి. సో ఇంక ఇక్కడ ఏంటి అంటే నేను ఎప్పుడు Chepala pulusu చేసినా సరే నెల్లూరు స్టైల్లోనే చేస్తాను కదా. సో ఇంక ఇక్కడ కడాయిలో ఆయిల్ అయితే వేసుకొని ఆవాలు, మెంతులు, జీలకర్ర. సో ఇక్కడ మెయిన్ చేపల పులుసుకి కొలత ఏంటి అంటే చింతపండు రసం అండి. సో ఇక్కడ నేను కేజీన్నర చేప తీసుకున్నాను కాబట్టి వన్ ఫిఫ్టీ గ్రామ్స్ చింతపండు అయితే తీసుకొని నానబెట్టేసుకున్నాను. సో ఇక్కడ ఒక పెద్ద సైజు ఉల్లిపాయ తీసుకున్నాను, రెండు టమాటాలు తీసుకున్నా. ఆవాలు, మెంతులు, జీలకర్ర బాగా చిటపటలాడిన తర్వాత ఒక పెద్ద సైజు ఉల్లిపాయని చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసుకున్నాను. ఉల్లిపాయ వేగిన తర్వాత, అంటే బాగా ఎర్రగా వేగాల్సిన అవసరం లేదు, ఉల్లిపాయలు వేగి అంటే నార్మల్గా మగ్గితే చాలు. తర్వాత రెండు టమాటాలు కొంచెం పెద్ద సైజు ముక్కలుగా కట్ చేసి వేసుకొని పచ్చిమిర్చి కూడా అలాగే వేసేసా. సో టమాటా పచ్చిమిర్చి వేసిన తర్వాత చింతపండు రసం కొంచెం పలచగా తీసుకున్నాను, ఎందుకంటే నాకు పులుసు కొంచెం గ్రేవీ ఎక్కువ ఉండాలి, పులుసు ఎక్కువ ఉండాలి. అందుకని వన్ ఫిఫ్టీ గ్రామ్స్ చింతపండు అయినా సరే కొంచెం వాటర్ ఎక్కువ వేసి చింతపండు రసం తీసుకున్నా. సో ఇక్కడ ఎవరైనా సరే ఉప్పు కారాలు అన్నీ కూడా ఇక్కడే చెక్ చేసుకోండి. సో చింతపండు రసం వేసిన తర్వాత నేనైతే టూ స్పూన్స్ కారం వేసుకున్నా, ఒక స్పూన్ సా కల్లుప్పు, అలాగే ఒక పావు స్పూన్ దాకా పసుపు, రెండు స్పూన్లు ధనియాల పొడి అయితే వేసుకున్నాను. ఇంకా ఫిష్ పులుసు మసాలా ఉంటుంది కదా, అది కూడా ఒక హాఫ్ స్పూన్ అయితే వేసుకున్నాను అనమాట. చూపిస్తా ఉండండి, ఇదిగోండి ఇది మెంతులు, ఆవాలు, జీలకర్ర పొడి అనమాట. ఇది మనం ఎప్పుడైనా పచ్చళ్ళు పెట్టుకున్నప్పుడు ఇలా పులుసు కూరల్లోకి వేసుకుంటూ ఉంటాను, మంచి స్మెల్ వస్తుంది. కానీ ఇప్పుడు నాకైతే అసలు స్మెల్లే రావట్లేదు, కూరలు కూడా అంచనా మీద చేస్తూ ఉన్నా అంతే. అయితే ఇక్కడ పులుసు అన్నీ వేసుకున్నాం కదా, ఇక్కడ ఒకసారి మనం టేస్ట్ చేయాలన్నమాట, కారం సరిపోయిందా పులుపు సరిపోయిందా అని చెప్పి. నాకైతే అన్నీ సరిపోయాయి, కారం కొంచెం తగ్గింది, కొంచెం కారం మళ్ళీ వేసుకున్నా, ఉప్పు కూడా తగ్గింది, ఉప్పు కూడా కొంచెం అయితే వేసుకున్నాను. సో మూత పెట్టేశాను, పులుసు బాగా మరగాలి. పులుసు మరిగిన తర్వాతనే చేప ముక్క వేయాలి, లేదనుకోండి చేప ముక్క పులుసుతో పాటు ఉడికిపో ఎక్కువ ఉడికిపోయిందంటే చేప ముక్క అంతా చిదురు చిదురు అయిపోయి ముళ్ళులు ముళ్ళులు అయిపోద్ది పులుసు అంతా. అందుకే పులుసు ఉడికాకే ముక్కలు అయితే వేస్తాను నేను. సో ఇంక ఇక్కడేమో పక్కన ఇంకో కడాయిలో ఉల్లిపాయ అంటే ఆయిల్ వేసుకొని ఉల్లిపాయ ఫ్రై చేసుకొని ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసా. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు ఉంచేసి తర్వాత కడిగి పెట్టేసుకున్న పీతలు. సో పీతలు చేయడమే కాదండి, తినడం కూడా రావాలి. భానుకైతే ఒకటి పెట్టారనమాట, చిన్న పీస్ పెట్టడానికి తినడం రాలేదు పాపం. తర్వాత ఇంకా సిరి గారికి బాక్స్లు వేసి ఇచ్చేసాను తీసుకెళ్ళమని చెప్పి. యాక్చువల్గా మేము డీమార్ట్కి కూడా వెళ్ళాము. సో వ్లాగ్ అయితే కంటిన్యూ చేయండి, నేను ఏమేమి తీసుకున్నానో చూపిస్తాను డీమార్ట్లో. సో ఉప్పు, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగాక పీతలు వేసుకున్నాం కదా, పీతల్లో నుంచి కొంచెం నీచు నీళ్ళు వస్తాయి. ఆ నీచు నీళ్ళన్నీ పోయే వరకు కొంచెం సేపు కలిపి మూత పెట్టేసాను అనమాట. అదంతా నీచు నీళ్ళు పోయిన తర్వాత మసాలాలన్నీ వేసుకోవడమే. ఇంక ఇక్కడేమో ఇదిగోండి చేపలు పులుసు అయితే హాఫ్ కుక్ అయిపోయింది. అంటే పులుసు బాగా మరిగితేనే కదండి చిక్ కొంచెం చిక్కబడాలి. ఆవిడ చింతపండులో ఉన్న పచ్చిదనం అంతా పోయి పులుసు రుచిగా ఉంటుంది. ఇదిగోండి చూస్తున్నారు కదా పులుసు అంతా ఎంత కలర్ఫుల్గా ఉందో, రెడ్గా ఉంది కదా. సో జిఎం మార్ట్లో తీసుకున్న కారం చాలా బాగుందండి, అంటే చాలా రెడ్ కలర్లో ఉందన్నమాట. ఎప్పుడు ఆశీర్వాదే తీసుకుంటాను, కానీ ఆశీర్వాద్ కంటే కూడా జియో మార్ట్లో తెచ్చుకున్న కారం అంటే జియో వాళ్ళదే అనమాట. అంటే రిలా రిలయన్స్ మార్ట్ ఉంటుంది కదా, సో వాళ్ళదే, వాళ్ళ బ్రాండ్ అనమాట. కారము, ఇడ్లీ రవ్వ అవన్నీ కూడా మొన్న తీసుకున్నాను కదా. సో అది సో చేప ముక్కలన్నీ వేసేసి మామిడికాయలు అయితే నాలుగే నాలుగు ఉన్నాయండి, ఎక్కువ లేవు. అందుకని ఇంకా నాలుగు మామిడికాయ ముక్కలు అయితే వేసేసి కొత్తిమీర కరివేపాకు అన్నీ వేసేసి మూత పెట్టేశాను. మూత పెట్టేసి హై ఫ్లేమ్లో ఐదు నిమిషాలు, మీడియం ఫ్లేమ్లో ఒక పది నిమిషాలు కనుక పెట్టేస్తే పులుసు బాగా కరెక్ట్గా సెట్ అయిపోద్ది. అది మూత పెట్టేశాను. ఇంక ఈ లోపల పీతల్లో నుంచి నీళ్ళన్నీ ఇంకిపోయాయి కదా. సో మనం తినే కారాన్ని బట్టి నేను అర స్పూన్ కారము, ఆ తర్వాత అర స్పూన్ ధనియాల పొడి, పావు స్పూన్ గరం మసాలా వేసేసా. వేసేసి ఫ్రై చేసేసి ఇదిగోండి ఇక్కడ వాటర్ అయితే వేస్తున్నా. ఇక్కడ మా ఇంట్లో పవర్ కట్ ఉందండి, ఎందుకో తెలియదు కానీ ఒక పది సార్లు తీసారండి, ఐదు నిమిషాలకు ఒకసారి ఐదు నిమిషాలకు ఒకసారి. వీడియో తీస్తున్నంతసేపు మీరు మీరు గమనిస్తే వీడియో ఒక దగ్గర లైట్ వస్తుంది, ఒక దగ్గర లైట్ పోతూ ఉంది కదా, పవర్ పోతా వస్తూ ఉందన్నమాట. అదే ఇబ్బంది అవుద్ది ఎప్పుడైనా వీడియో తీసేటప్పుడు. తర్వాత ఇంకా త్వర త్వరగా కొబ్బరి పొడి అయితే వేసుకుంటున్నాను. సో ముందే కొబ్బరి పొడి వేసేస్తే, ఇప్పుడు మనం వాటర్ వేసాం కదా, వాటర్తో పాటు కొబ్బరి పొడి కూడా వేసేస్తే మంచిగా గ్రేవీ వస్తుంది. ఏమైందంటే పవర్ పోవడం వల్ల ఫస్ట్ మసాలాలన్నీ వేసేసి పీతల్లో వాటర్ వేసేసి సిమ్లో పెట్టాను. అది ఉడుకుతూ ఉన్నప్పుడు కరెంట్ వచ్చింది. తర్వాత త్వర త్వరగా మళ్ళీ కొబ్బరి పొడి అయితే వేసుకున్నా. ఇదిగోండి ఇది ఎండు కొబ్బరి పొడి చేసి పెట్టుకున్నాను. అయితే మనం ఏదైనా సరే మిక్సీలో పొడి చేసుకున్నప్పుడు వెంటనే బాక్స్లో వేసి పెట్టేయకూడదండి, ఎందుకంటే వేడిగా ఉంటుంది కదా మనం మిక్సీలో తిప్పినప్పుడు. సో ఆ వేడి మీద స్టోర్ చేస్తే పాడైపోద్ది. అందుకని ఫస్ట్ ప్లేట్లో పెట్టి కొంచెం చల్లారి కొంచెం పొడి పొడిగా అయిన తర్వాత ఏదైనా బాక్స్లో పెట్టుకోవడమే.
సో ఇదిగోండి ఇంక ఇలా పీతలు ఉడుకుతూ ఉన్నాయి కదా, ఉడుకుతూ ఉన్నప్పుడు ఒక ఫస్ట్ ఒక స్పూన్ వేసాను. తర్వాత ఇంకొంచెం గ్రేవీ ఉంటే బాగుంటుందని ఇంకొక స్పూన్ కూడా వేసాను అనమాట. అలా ఒక టూ స్పూన్స్ కొబ్బరి పొడి వేసేసుకొని సిమ్లో పెట్టి ఇదిగోండి కొత్తిమీర కరివేపాకు లాస్ట్లో వేసేసి, కొంతమంది పులుసులాగా తింటారు, కానీ సిరి గారికి ఒకసారి నేను ఇలాగే చేశాను కొబ్బరి పొడితోటి కొంచెం బాగా ఫ్రై లాగా. సో అదే నచ్చింది అన్నారని ఇంకా అలాగే చేశాను అనమాట. పులుసు కూడా బాగానే ఉంటుంది, కానీ పులుసు కన్నా కూడా ఇలాగే ఇష్టం, పీతలు వేపుడులాగానే బాగుంటుంది. సో అది అయిపోయింది. ఆ తర్వాత ఇంక ఇదిగోండి వేడిగా అన్నం కూడా వండేసాను. భాను వచ్చింది కదా ఇంకా లంచ్ చేసేసి వెళ్దాంలే అని చెప్పి. ఇదిగోండి ఫిష్ పులుసు అయితే ఇలా అయిపోయిందండి. నోరు అసలు ఏం బాగాలేదు, అంటే చేదుగా అట్లా ఉంది కొంచెం. సో చేపల పులుసు ఏంటి అంటే పుల్ల పుల్లగా ఉంటుంది కదా అని, సో టేస్ట్ అయినా కొంచెం తెలుస్తుంది కానీ స్మెల్ అయితే అసలు పోయింది. అక్కడే కొంచెం బాధ అనిపించింది. మనం ఏదైనా తినేటప్పుడు ఆ స్మెల్ ఉంటేనే కదా ఆ టేస్ట్కి మంచిగా అనిపిస్తుంది మనకి. సో ఆ స్మెల్లే పోయింది, మళ్ళీ ఎప్పుడు వస్తుందో అర్థం కావట్లేదు. ఇప్పటికి త్రీ డేస్ అయింది నాకు స్మెల్ పోయి, అయినా అలాగే చేస్తున్నాను వంటలు. మ్యాక్సిమం వంటలు స్మెల్ తోటే చేయొచ్చు అనమాట. అంటే ఆ స్మెల్ కనుక మంచిగా వస్తుందంటే ఇవాళ వంట బాగా వచ్చింది అనే ఒక సాటిస్ఫాక్షన్ ఉంటుంది. సో ఇంకా స్మెల్ పోవడం వల్ల ఇంకా అలా తినేసాను ఏదో మొత్తానికి. తినేసి ఇంకా బయలుదేరాము, డీమార్ట్కి అయితే వెళ్తున్నాము. నేను భాను కలిసి ఇంకా సిరిగారికి బాక్స్ ఇచ్చేసి అక్కడి నుంచి డీమార్ట్కి అయితే వెళ్ళాం అనమాట. అదే వెళ్తున్నాం. ఏం లేదు, వినాయక చవితి వస్తుంది కదా, సో పండక్కి కావాల్సినవి కొన్ని మొన్న జియో మార్ట్లో ఆర్డర్ పెట్టలేదు, రాగి పిండి, ఆ తర్వాత కొంచెం బెల్లము అలాంటివి. సో ఇప్పుడు తీసుకుందాంలే అని చెప్పేసి వెళ్తున్నా డీమార్ట్కి. అదే కాకుండా డీమార్ట్లో ఫ్రిడ్జ్లో పెట్టుకునే బాటిల్స్ ఉంటాయి కదండి, మనం ఏదైనా స్టోర్ చేసుకోవడానికి గ్లాస్ బాటిల్స్ వస్తాయి. అవి ఎప్పటి నుంచో తీసుకుందాం అనుకుంటున్నా దొరకట్లేదు. సో ఇక్కడ పెద్ద డీమార్ట్ ఉంది కదా, అక్కడికి వెళ్తున్నాను అనమాట. అక్కడైతే ఉన్నాయి, తీసుకుందాం అని చెప్పేసి. మనం ఏదైనా జ్యూసులు కానీ లేకపోతే ఏవైనా పాలు కానీ అలాంటివి స్టోర్ చేసుకోవాలి అంటే గ్లాస్వి వస్తాయి కదా బాటిల్స్, యాక్చువల్గా వాటి కోసమే వెళ్ళాను చెప్పాలంటే. ఇంకా అలా వర్షం పడుతూ ఉంది, కానీ వ్యూ మాత్రం చాలా బాగుంది. ఈ వర్షం ఎప్పుడు వదులుతుందో అర్థం కావట్లేదు, కానీ చుట్టూ మాకు కొండలు కదా, సింహాచలం కొండల వల్ల మంచిగా ఉందన్నమాట. అలా లైట్గా పడుతుంది వర్షం తుప్పరలాగాన. సరే అని చెప్పేసి ఇంకా బాస్మతి రైసు ఇక్కడ ఉంటాయి కదా, సో అవి అయితే ఒక టూ కేజెస్ తీసుకుంటా ఉన్నా. మొన్న జియో మార్ట్లో ఒక్క ప్యాకెటే పెట్టాను, ఇంక ఇక్కడేమో ఒక టూ కేజెస్ తీసుకున్నాను. బిర్యానీ రైసు బాస్మతి రైసు రెండు ఉంటాయి. సో నేనేంటి అంటే బిర్యానీ రైసే తీసుకున్నా, ఎయిటీ నైన్ రూపీస్ ఉంది. సో రెండింటికి తేడా ఏంటి అంటే బిర్యానీ రైస్ మంచి ఫ్లేవర్ వస్తుంది, మరి బాస్మతి రైస్ అయితే ఫ్లేవర్ లేదు. కానీ నాకెందుకో బిర్యానీ రైస్ అంటే కొంచెం రెడ్ కలర్లో, అంటే కొంచెం బియ్యం పాత బియ్యం లాగా ఉంటాయి కదా, అవి అయితేనే మనకి రైస్ బాగా వస్తుంది. అందుకే నేను ఎప్పుడూ కొంచెం పాత బియ్యంగా ఉన్న బియ్యమే తీసుకుంటా, బిర్యానీ రైస్ కానీ నార్మల్ రైస్ కానీ. ఆ తర్వాత ఎలాగో వచ్చాం కదా అని జున్ను పొడి అవి తీసుకున్నాను. ఇంకా రాగి పిండి, బెల్లము, ఆ తర్వాత సాంబార్ పొడి అవి చేసుకుందాం అని చెప్పేసి ఇంకొంచెం ఆవాలు, జీలకర్ర, ధనియాలు అవి తీసుకుంటా ఉన్నాను అనమాట. జియో మార్ట్లో ఉన్నాయి, కాకపోతే అవన్నీ కూడా పావు కేజీలు పావు కేజీలు అలా ఉన్నాయన్నమాట. సో అవి అన్నీ తీసుకోవడం ఎందుకులే అంటే నా దగ్గర ఆల్రెడీ ఇంట్లో కూడా కొన్ని ఉన్నాయి. సో పావు కేజీలు తీసుకుంటే వేస్ట్ అయిపోతాయి కదా అని చెప్పేసి అవి తీసుకోలే, మెంతులు, ఆవాలు, జీలకర్ర అవి. ఇక్కడ అన్నీ కూడా హండ్రెడ్ గ్రామ్స్వి ఉన్నాయి, అవి తీసుకున్నాను, అవి చాలు కదా అని. సో ఆ తర్వాత ఇంకా ఇక్కడికి వచ్చామన్నమాట. సరుకులు అవి కావాల్సినవి తీసేసుకొని బాటిల్స్ చూద్దామని చెప్పి వస్తే భానుకైతే చెప్తున్నా, ఇదిగో భాను ఇవే తీసుకుందాం అనుకున్నాను కానీ తీసుకోలేదు అని చెప్పి చూపిస్తుంటే బాగున్నాయి కదా అని చెప్పి తను తీసుకుంది, ఒక రెండు తీసుకుంది తను వాళ్ళ పిల్లలకి పాప్కార్న్ వేయడానికి. నేనేమో ఫస్ట్ తీసుకున్నాను, మళ్ళీ నాకు కొంచెం బడ్జెట్ ఎక్కువ అయిపోయింది, సరే అని మళ్ళీ పెట్టేశాను అనమాట. అంటే వెళ్ళేటప్పుడు మనకి కొంచెం బిల్లు తెలుస్తుంది కదా, సో మళ్ళీ కొంచెం ఎక్కువ అయ్యేలా ఉంది బడ్జెట్ అన్నప్పుడు అవసరం లేనివి తర్వాత అయినా తీసుకోవచ్చు అన్నవి పక్కన పెట్టేశాను అనమాట. కానీ ఇవేంటో తక్కువే ప్రైస్ యాక్చువల్గా థర్టీ నైన్ రూపీస్ ఫస్ట్ అయితే తీసుకున్నాను, మళ్ళీ వెళ్ళేటప్పుడు పెట్టేశాను బడ్జెట్ ఎక్కువైపోతుందని. ఎందుకో ఒక్కొక్కసారి తీసుకుందాం అనుకున్నవి తీసుకోలేం కదా. ఆ తర్వాత ఇది చాలా బాగుంది, ఇది సెరామిక్కా లేకపోతే ప్లాస్టిక్ అనేది మాత్రం అర్థం కాలేదు. రెండు చాలా బాగున్నాయి సర్వింగ్ బౌల్స్కి. ఎందుకంటే నేను వీడియోస్ చేస్తూ ఉంటాను కదండి, సో అవి మనకి కొంచెం ప్రజెంటేషన్ కూడా బాగుండాలి కదా, సో అందుకని నాకు ఇవి ఇష్టం అనమాట. వచ్చినప్పుడల్లా ఏదో ఒకటి చూస్తూ ఉంటారు. ఇంకా అలా కాకపోతే అది ప్లాస్టిక్ లాగే అనిపించింది, ఇంకా అందుకే పెట్టేశాను. అయితే ఇంకా ఈ కప్పు చూస్తూ ఉంది భాను ఏమో, ఏంటి కప్పు అని. చదువుకునే పిల్లలకి కొంచెం నైట్ టైము కాఫీ కానీ పాలు అవి కొంచెం వేడిగా ఉంటాయి కదా, పైన మూతలాగా వచ్చింది ఆ కప్పు, బాగుంది. ఇంక ఇదిగోండి ఈ కప్పులు అయితే భలే ఉన్నాయండి, చాలా పెద్ద పెద్దగా ఉన్నాయి. అసలు అంత కాఫీ ఎవరైనా తాగుతారా అనిపించింది, కానీ కాఫీ కప్స్ మాత్రం చాలా బాగున్నాయి కదా. చూడండి ఇవి ఎంత హండ్రెడ్ రూపీస్ ఎంతో ఉన్నట్టుంది ఈచ్ కప్పు, కానీ బాగుంది. బాగా కొంచెం ఈ కబోర్డ్స్లో డెకరేట్ చేసుకోవడానికి కూడా బాగుంటుంది. కానీ నాకేం అంత కబోర్డ్స్ లేవు, అందుకే నేను తీసుకోలేదులేండి. ఇంక నేనైతే మెయిన్గా వచ్చింది మాత్రం ఇదిగోండి ఈ బాటిల్స్కే. ఇదైతే ట్వంటీ నైన్ రూపీస్ ఉంది, చూస్తున్నారు కదా. మొత్తం ఇంకా అన్నీ తీసేసుకున్నా, ఫోర్ ఫోర్ బాటిల్స్ తీసుకున్నా అనమాట. ఇవి ఎందుకు అంటే ఏదైనా మనం ఇప్పుడు కొబ్బరి పాలు లేకపోతే ఏదైనా మనం మెయిన్గా ఇప్పుడు మా వారికి రోజు రాగి జావ అలాంటివి కడతాను కదా, టంబ్లర్స్లో ఏమవుతుందంటే అది పాడైపోయాయండి. మొన్న వన్ సిక్స్టీ పెట్టి కొన్న టంబ్లర్స్ పాడైపోయి పైన మూతలు పోయాయి. సో ఇవైతే కొంచెం ఈ గ్లాస్ అయితే మనం క్లీన్ చేయడానికి కూడా బాగుంటుంది. ప్లస్ రాగి జావ అలాంటివి పెట్టడానికి, ఫ్రిడ్జ్లో ఏదైనా జ్యూసులు లాంటివి స్టోర్ చేసుకోవడానికి బాగుంటాయి కదా అని చెప్పి తీసుకున్నాను అవైతే మాత్రం. ఆ తర్వాత ఇంకా భానుకేమో తను బ్యాంగిల్స్ అవి చేస్తుంది కదా, సో థ్రెడ్ బ్యాంగిల్స్కి పైన స్టోన్స్ అవి అంటించేటప్పుడు ఈ గ్లాస్ కప్స్ అయితే బాగుంటాయని తను ఈ కప్స్ చూస్తూ ఉంది. అవి తీసుకుంది. ప్లెయిన్ గ్లాస్ ఉన్నాయి కదా అవి తీసుకునింది, ఒక సిక్స్ తీసుకుంది. అయితే నాకు ఇది బాగా నచ్చింది, సాస్ వేసుకొని ప్రజెంట్ ప్రజెంటేషన్స్కి బాగుంటాయి కదా చిన్న చిన్నవి అని చెప్పి. మళ్ళీ అనిపించింది సరే ఎందుకులే ఇప్పుడు వద్దు అని చెప్పేసి ఇంకా నన్ను నేను కంట్రోల్ చేసుకుంటూ ఉంటా అనమాట. అంటే అంటే అన్నీ నచ్చుతాయి ఆడవాళ్ళకి, ఎందుకు నచ్చవు, కానీ మనల్ని ఎవరు కంట్రోల్ చేయలేనప్పుడు మనల్ని మనమే కంట్రోల్ చేసుకోవాలి. సో కార్డు చేతిలో ఉంది కదా అని చెప్పి ఎంత పడితే అంత కొనేస్తే మళ్ళీ బడ్జెట్ ఎక్కువ అయిపోద్ది కదా. సో అందుకని ఇంకోటి ఏంటంటే నా దగ్గర ఈ ఇవి లేవండి తాగడానికి, అంటే అన్నీ ఒకేలాంటివి లేవన్నమాట. సో ఇదిగోండి ఇవి ఏమంటారు గ్లాసులు, ఒక్కొక్కటి ఒక్కొక్కలాగా ఉంది. సో అందుకని నేనేం చేశానంటే ఇవి మొత్తం ఈ సిక్స్ తీసుకున్నాను, ఎవరైనా ఇంటికి వచ్చినప్పుడు ఇవ్వడానికి. ఒక్కోటి ఒకటి పెద్దది, ఒకటి చిన్నది, ఒకటి మీడియం సైజు అలా ఉన్నాయన్నమాట. అంటే నేను ప్రజెంటేషన్స్ కోసం అని చెప్పేసి ఒక్కొక్క రకం గ్లాసెస్ తీసుకుంటా కదా, ఓ ఫలూడా కప్స్ అని చెప్పి, మజ్జిగ తాగే కప్పులు ఇట్లా ఉన్నాయి, కానీ అన్నీ ఒకేలాంటివి లేవు. సో ఎవరైనా వస్తే ఏదైనా వేసి ఇవ్వడానికి ఇబ్బంది అవుతుందని చెప్పి ఆ గ్లాస్ సెట్ ఒకటి తీసుకున్నాను. ఇంకా భాను ఏమో ఇవి చూస్తుంది ఏదైనా తీసుకుందాం అని చెప్పేసి, కానీ నా దగ్గర ఇది ఉంది, అంటే ఈ బాటిల్ ఉంది, బాగుంది, చాలా రోజుల నుంచి వాడుతున్నాను, హండ్రెడ్ రూపీస్ అది, అదే చెప్తా ఉన్నాను అనమాట తనకి. ఆ తర్వాత ఇంకా ఈ గ్లాస్ అయితే ఇంకా ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవడానికి ఏదైనా కర్రీస్ కానీ లేకపోతే అట్లాంటివి, కానీ నేనైతే ఏం తీసుకోలేదు. సెవెంటీ నైన్ రూపీస్ ఉంది. ఇదైతే తను సెరామిక్ అనుకునింది, కానీ అవి ప్లాస్టిక్, వద్దు అను ప్లాస్టిక్ అవి విరిగిపోతాయి అని అన్నా. తన దగ్గర సెరామిక్లో ఉన్నాయంట ఆ డిజైను. సో అదే చెప్తా ఉంది తను. ఇంకా ఇవైతే మాత్రం చాలా బాగున్నాయండి అసలు. ఎవరైనా మంచిగా కిచెన్ కొత్తగా ఇల్లు కట్టుకుంటారు కదా, సో అలాంటప్పుడు అన్నీ కొత్తవి ఉంటే బాగుంటాయి అని అనుకుంటారా. సో అలాంటప్పుడు డీమార్ట్కి వచ్చేయండి, అన్నీ ఫిల్ చేసుకోవడానికి కిచెన్లో ఆ గ్రాసరీస్ అన్నీ ఫిల్ చేసుకోవడానికి ఎంత బాగున్నాయో. ఇదైతే కొత్తదనమాట, అంటే ఇక్కడ ఎప్పుడు చూడలేదు డీమార్ట్లో నేను. ఇది ఈ జార్స్ చాలా బాగున్నాయి కదా, మామూలుగా ఆన్లైన్లో దొరుకుతాయి ఇలాంటివి. సో ఇప్పుడు డీమార్ట్లో కూడా ఉన్నాయి బిస్కెట్స్ అట్లాంటివి ఏదైనా పెట్టుకోవడానికి, స్టోర్ చేసుకోవడానికి.
ఇంక ఇవన్నీ ఎప్పుడు రెగ్యులర్గా నేను మీకు చూపించే జార్సేలేండి. సో నేను ఇవి కొనే వరకు నాకు ప్రశాంతత ఉండదేమో, కానీ తీసుకోలేదు. నేను ఒక టైం అనుకున్నా, ఆ టైం ఆ తర్వాత తీసుకుందాంలే అని చెప్పేసి. బాగున్నాయి ఇవి. పెద్దవి వచ్చేసి ఎయిటీ రూపీస్, ఎయిటీ నైన్, చిన్నవి వచ్చేసి సిక్స్టీ నైన్ అనమాట. తర్వాత నా దగ్గర వైట్ కలర్వి ప్లేట్స్ ఉన్నాయి కదా, సో సెరామిక్ ప్లేట్స్, దాని మీదకి కప్స్ లేవన్నమాట. అయితే ఎక్కువేం తీసుకోలేదు, జస్ట్ ఒక కప్పు తీసుకున్నాను. ఏదైనా ఇప్పుడు మనం అదే ఎక్కువగా ప్రజెంటేషన్ కోసం ఆలోచిస్తున్నానండి, ఎందుకంటే మా యూట్యూబర్స్కి థంబ్నెయిల్స్ మెయిన్ ఇంపార్టెంట్ కదా. సో థంబ్నెయిల్స్లో కొంచెం ఫుడ్ అనేది మంచిగా కనిపిస్తేనే కదా మీరు మీకు కూడా కనిపిస్తుంది, బాగుందని అట్రాక్టివ్గా ఉండాలి కదా మెయిన్ థంబ్నెయిల్. సో అలా థంబ్నెయిల్ బాగుండాలి అంటే ఇలా ప్లేటింగ్ బాగుండాలి ఫుడ్కి. సో నా దగ్గర పెద్దగా లేవని చెప్పి ఇంకా అలా ఒక్కొక్కటి ఒక్కొక్కటి తీసుకుంటా ఉన్నాను అనమాట. అవసరమైన వరకే తీసుకుంటున్నా, అవసరం లేనివి మాత్రం నచ్చినా సరే పక్కన పెట్టేస్తున్నా. ఇంక ఇవన్నీ బాగానే ఉన్నాయి కానీ ఇంకా అవన్నీ ఏం తీసుకోలేదులేండి అలాంటివన్నీ, ఇంకా అవన్నీ ఏం తీసుకోలే, జస్ట్ అలా చూస్తున్నాను అంతే. ఈ కప్స్ కూడా అండి చాలా బాగున్నాయి. నా దగ్గర కూడా కప్పులు వాడేసాను అనమాట. సో ఎవరైనా వచ్చినప్పుడు మెయిన్గా మనం కాఫీ లేదా డ్రింకే కదా వేసిస్తాం. సో అందుకని చెప్పేసి ఈ కాఫీ కప్స్ చూద్దాము. Twenty nine rupees twenty one rupees ఉంది. చూడండి ఎంత బాగున్నాయో, బాగున్నాయి. కాకపోతే సిక్స్ లేవు. సో నాకేంటంటే సిక్స్ కావాలని చెప్పేసి అడిగాను, అప్పటికి ఆవిడ వెతికిచ్చింది కానీ సిక్స్ అయితే లేవు. సరే ఈసారి వచ్చినప్పుడు తీసుకుందాంలే అని చెప్పి తీసుకున్నాను, మళ్ళీ పెట్టేశాను. ఎందుకంటే ఉంటే ఒక రెండు రెండు అయితే నా దగ్గర ఉన్నాయి, నాకు మా వారికి అని చెప్పేసి అలా ఉంటాయన్నమాట, రెండు రెండు సేమ్ సేమ్ లాంటివి. కానీ ఎవరైనా వచ్చినప్పుడు అన్నీ ఒకేలా ఉంటే బాగుంటాయి కదా అని చెప్పి ఇంకా అవి తీసుకొని మళ్ళీ పెట్టేసా, రిటర్న్ పెట్టేసా. ఈసారి ఎప్పుడైనా తీసుకుందాం అని చెప్పి. భాను బాక్సులు చూస్తుంది వాళ్ళ పిల్లలకి, నా దగ్గర ఎలాగో ఉన్నాయి కదా అలాంటివి పిల్లలకి, ఇంకా అవేం చూడలేదు. కానీ నేను మాత్రం టూ ఫిఫ్టీకో త్రీ ఫిఫ్టీకో తీసుకున్నాను. పూర్ణ మార్కెట్ దగ్గర హోల్సేల్ స్టీల్ షాప్స్ ఉంటాయి కదా, అక్కడ తీసుకున్న పిల్లల లంచ్ బాక్సెస్. ఇక్కడేమో ఫైవ్ హండ్రెడ్ ఉంది, ఇక్కడ కొంచెం కాస్ట్ ఎక్కువే ఉంది లంచ్ బాక్స్ మాత్రం. ఆ తర్వాత ఇక్కడ ఈ కత్తిలు చూడండి, నాకైతే తీసుకోవాలనిపించింది కానీ తీసుకోలేదు, ప్రస్తుతానికి అవసరం లేదులే అని చెప్పి. కానీ బాగున్నాయి కత్తులు, ఎంత బాగుంటే వంట చేసేటప్పుడు అలా బాగా ఫాస్ట్గా అయిపోతాయి కదా. తర్వాత ఇంకా అలా పైకి వచ్చాము. భాను ఏమో హ్యాండ్ బ్యాగ్స్ ఏమైనా చూద్దామని చెప్పేసి అలా పైకి వచ్చా అనమాట. అయితే తీసుకోలేదు. వాళ్ళ పిల్లలకి బ్యాగ్స్ చూసింది భాను, పిల్లలకి బ్యాగ్స్ తీసుకుంది. నేనేమో పిల్ల మా మా వారికి లంచ్ బ్యాగ్ పోయింది కదా, సో లంచ్ బ్యాగ్ అయితే తీసుకున్నాను. ఇంక ఇక్కడేమో పనిలో పని ఒకసారి చూస్తున్నాను ఎలా ఉంది ప్రైజెస్ అని చెప్పి. కానీ బాగున్నాయండి హ్యాండ్ బ్యాగులు మాత్రం. నా దగ్గర ఉన్న హ్యాండ్ బ్యాగ్ పాతది అయిపోయింది, కొత్తది తీసుకుందాం అనుకున్నాను కానీ ఇప్పుడు కాదు. అంటే తీసుకున్నప్పుడు మంచిది తీసుకుంటే ఎక్కువ రోజులు వస్తుంది కదా అని చెప్పి ఇంకా అలా. కానీ బాగున్నాయి, థౌజండ్ రూపీస్కి, లెవెన్ హండ్రెడ్కి, సిక్స్ హండ్రెడ్కి కూడా ఉన్నాయి.
మరి అవి క్వాలిటీ ఎలా వస్తాయి, ఎన్ని రోజులు వస్తాయో నాకు తెలియదు, కానీ బాగున్నాయి. ఈ బ్లాక్ బాగుంది కదా, సింపుల్గా ఉంది. సో మనకి లోపల ఇలా పెద్ద పెద్దగా కావాలి అన్నా సరే ఉంది, చిన్నగా కూడా ఇలా ఉందన్నమాట. సో టూ ఇన్ వన్ లాగా ఉంది, బాగుంది కదా ఈ బ్లాక్ది అయితే. ఇంక తీసుకోలేదు నేనేమిని, జస్ట్ మీతో షేర్ చేస్తున్నా, మీకు ఎవరికైనా ఒక ఐడియా వస్తుంది కదా డీమార్ట్కి వెళ్ళినప్పుడు అలా అని చెప్పేసి. సో ఇదైతే నైన్ హండ్రెడ్ ఉంది, అదైతే లెవెన్ హండ్రెడ్ ఉంది, వన్ రూపీ తక్కువ. ఆడవాళ్ళకి హ్యాండ్ బ్యాగ్స్ అంటే ఎందుకు అంత పిచ్చి కదా, కానీ నాకు అంత ఎక్కువ ఏమి ఉండదు. కాకపోతే నన్ను కామెంట్స్లో అడిగారు, అక్క మీ హ్యాండ్ బ్యాగ్ బాగా పాతదైపోయింది, కొత్తది తీసుకోవచ్చు కదా అని చెప్పి. అంటే నేనేం పెద్దగా వాడనండి ఆ హ్యాండ్ బ్యాగ్, జస్ట్ ఫోన్ పెట్టుకోవడానికి, ఆ డబ్బులు పెట్టుకోవడానికి తప్ప ఇంకా ఏం పెద్దగా వాడను, అందుకే పెద్దగా తీసుకోలే. కాకపోతే పాడైంది అన్నారు కదా అని చెప్పి చూస్తున్నాను, కానీ తీసుకోలేదు. కానీ బాగున్నాయండి. ఇదిగోండి ఇదైతే తీసుకున్న ఒక లంచ్ బ్యాగ్ టూ హండ్రెడ్ ఉంది. ఇంక భాను ఏమో పిల్లలకి ఇద్దరికి కూడా ఇవి తీసుకునింది, స్కూల్ బ్యాగ్స్ తీసుకుంది. ఇంకా తన వీడియోకి కూడా కావాలి కదా అని చెప్పి ఇదిగోండి ఈ ఫ్లవర్స్ అవి చూస్తుంది తనైతే. అంటే అదే చెప్పాను కదండి యూట్యూబ్ కష్టాలు అని చెప్పి. సో యూట్యూబ్లో మెయిన్గా మనం చేసే పని కంటే కూడా మంచిగా ప్రజెంటేషన్ ఇంపార్టెంట్ కదా. సో అక్కడ ఆ పువ్వులు, అలాగే కింద వేసే గ్రీన్ మ్యాట్, సో అలాంటివన్నీ కూడా ఉంటే అవన్నీ చూస్తూ ఉంది. ఇంకా ఇవి ఇది బాగుంది, ఏదైనా మనం జ్యువెలరీ ఐటమ్స్ అలాంటివి స్టోర్ చేసుకోవచ్చు, లేకపోతే బాగుంది ఏదైనా స్టోరేజ్ బాక్స్ లాగా. కానీ తీసుకోలేదులేండి. ఇదైతే బాగా నచ్చింది నాకు, వన్ ఫిఫ్టీ అలా ఉంది. సో ఇంకా అలా అవన్నీ చూసేసి కొంచెం ఎక్కువగానే షాపింగ్ అయితే అయ్యింది. కొంచెం ఇలా ప్లేట్స్ కప్స్ అవి తీసుకున్నాను. ఆ తర్వాత ఇంట్లో కావాల్సినవి కూడా తీసుకొని ఇంక ఇంటికైతే వెళ్ళిపోయాం అనమాట. వెళ్ళేటప్పుడు మళ్ళీ పెద్ద వర్షము, సో మళ్ళీ <laughs> వర్షంలో బుక్ అయ్యాము. సో అలా అయ్యిందనమాట మా షాపింగ్ అయితే. సో అదండి ఇంక ఇవాళ వ్లాగ్ అయితే. సో చూసారు కదా, మళ్ళీ రేపటి వ్లాగ్లో మళ్ళీ కలుస్తాను. అప్పటి వరకు ఉంటాను. Bye friends, bye.